హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ బ్రెడ్ బజ్జీ రెసిపీ అండి. చాలా టేస్టీగా మంచి స్నాక్ ఐటము. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎప్పుడు అరటికాయ, వంకాయ, బంగాళదుంప వీటితో వేసుకుంటాం కదా, ఓసారి ఇట్లా బ్రెడ్తో బజ్జీ వేసి ట్రై చేయండి. టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని ఇట్లా 4 కార్నర్స్లోనూ కట్ చేసేసుకొని బ్రౌన్ కలర్ అనేది లేకుండా ఇట్లా బ్రెడ్ పీసెస్ అనేవి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ పీసెస్ అన్నీ కూడా మనము పక్కకు తీసేసుకొని బ్రెడ్ స్లైసెస్ని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు కావాలంటే మధ్యలో కట్ చేసుకుంటే ట్రయాంగిల్ షేప్లో కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇట్లా వేసుకున్నాను, చూసారు కదా. ఇప్పుడు ఇలా బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకున్నాక పక్కన పెట్టుకొని శనగపిండి ప్యాటర్న్ కోసం ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా వేసుకున్న తర్వాత కొంచెం బాగా గరిటతో కానీ స్పూన్తో కానీ కలిపేసుకోవాలి. ఒకసారి బాగా మిశ్రమాలన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మిశ్రమాన్ని మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా బజ్జీ మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉంటుంది కదండి. మనకి జస్ట్ ఇలా పిండి కలుపుకున్నాం అనుకోండి, తినే సోడా వేయకుండా బాగా గుల్ల రావడం కోసం ఎక్కువసేపు మనం ఇట్లా బీట్ చేసుకోవాలి. చూడండి, వేరేలా టచ్ చేస్తే మనకు స్కిన్ కనపడదు, అంటే అంత లేయర్ అనేది బాగా పడుతుంది. ఇలా పిండి మిశ్రమం అంతా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బజ్జీ వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేగిందో లేదో చిన్న ముక్క వేస్తే మనకి తెలుస్తుంది. ఇట్లా బబుల్స్ వస్తే ఫ్రై అయిందని అర్థం అండి. ఇప్పుడు ముందుగా మనం బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకున్నాం కదా, వాటిని ఇలా డంప్ చేసుకోవాలి. స్పూన్తో వేసుకోవచ్చు, కానీ ఇలా మనం ప్రెస్ చేసుకుంటే లోపల వరకు పిండి మిశ్రమం అనేది బ్రెడ్ పీల్చుకుని ఫ్రై అనేది అయిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్స్ అనేవి కూడా మొత్తం అన్నీ ఇట్లా ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఒకదాన్ని కూడా అంటుకుపోతాయి. ఆయిల్ మనం ఎంత తీసుకుంటున్నామో దానికి సరిపడా కడాయిలో వేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, ఆ బజ్జీకి తోకల్లా రాకుండా మనం ఏ షేప్ అయితే వేస్తున్నామో అది అలాగా వస్తుంది. చూడండి, నేనైతే ఇలా స్క్వేర్గా వేసాను. ఇట్లా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. అన్ని బజ్జీలు ట్రై చేస్తాం కదా, ఈసారి బ్రెడ్ బజ్జీని ట్రై చేయండి. రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Subscribe చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, ఇట్లా బ్రెడ్ అంతా కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని పక్కకు తీసేసుకుందాము. అలాగే మిగిలిన బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇంకేముందండి ఆలస్యం, అయిపోయింది బ్రెడ్ బజ్జీ. ఇంక మనం సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా డెకరేట్ చేస్తున్నాను నేను.
బ్రెడ్ స్లైసెస్ అన్నిటి మీద కొంచెం కరివేపాకు అనేది ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇలా సర్వ్ చేసుకుంటే ఆ కరివేపాకు కూడా మనం వీటితో పాటు తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. సాస్ అవి ఏమీ లేకుండా వేడివేడిగా తినేసామండి మేమైతే, అందుకనే నేను సాస్ అది కూడా మీకు ఏమి వేయలేదు. ఈ రెసిపీ ట్రై చేశాక నాకు కామెంట్ చేయండి, చూసిన వెంటనే కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you for your support, thank you for watching. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదండి, please give me comment and like, share. Thank you.